నమస్తే, నేను మధు. చిల్డ్రన్ ఇన్ ఇండియా 2025 అని చెప్పి ఒక చిన్న సర్వే చేశారు వాళ్ళు కంట్రీ వైడ్గా. దాన్ని టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఈరోజు పబ్లిష్ అయింది. అది ఏందనేసి అంటే 5 నుంచి 9 ఇయర్స్ 10 ఇయర్స్ మధ్యలో ఉన్న పిల్లలు ఇండియాలో ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అన్నది ఈ రీసెర్చ్ ఫైండింగ్ అన్నట్టు ఈ పిల్లల మీద. వెస్ట్ బెంగాల్, తర్వాత నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అంటే అస్సాము, మిజోరాం, మేఘాలయ, త్రిపుర అటువైపు, ఢిల్లీలో, ఉత్తరప్రదేశ్లో, సౌత్లో కొంచెం వరకు తెలంగాణ ఉన్న ఆంధ్రప్రదేశ్, కర్ణాటక తీసుకున్నా లేకపోతే తమిళనాడు తీసుకున్నా కొంతవరకు తక్కువనే ఉంది. బట్ ఓవరాల్గా అయితే north India, north eastern states లో దీంట్లో ఏంటంటే మేజర్ ఇష్యూ తీసుకున్నది ఉంటే ఒకటి డైటరీ హ్యాబిట్స్. పిల్లలు ఇప్పుడు ఏమవుతుందని అంటే ఎక్కువ ultra processed foods, high glucose, high sugar ఉండేటువంటి ఫ్రక్టోజ్ బేస్డ్ లేదా హై షుగర్ బేస్డ్ ఉన్న ఫుడ్స్, స్నాక్స్ తీసుకునేటప్పుడు వాళ్ళు ఎక్కువ ఈ బిస్కెట్లు కానివ్వండి, లేకపోతే కేక్స్ కానివ్వండి, లేకపోతే బర్గర్లు, పిజ్జాలు ఏదైతే మోర్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయో ఇట్లాంటి తినడం వల్ల ఈ షుగర్ కాంటెంట్ ఎక్కువ కావడం, బాడీలో షుగర్ కాంటెంట్ కన్వర్ట్ కావడం, దాన్ని లివర్ మెటబాలిజం లో కన్వర్ట్ చేసుకున్నప్పుడు ఫ్యాట్ కన్వర్ట్ కావడం, ఈ fat in turn converts into ఈ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, వీటిలో మెకానిజం ఉంటుంది కదా. పిల్లలలో ఈ ప్రాసెస్డ్ ఫుడ్ వల్ల ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ అవుతుంది అన్నది ఫైండింగ్ అన్నట్టు. భయపడాల్సిన విషయం లేదు. పిల్లల కోసం జాగ్రత్త పడేటప్పుడు ఏంటంటే జనరల్లీ పిల్లలు ఏంటంటే what parents eat children repeats. General గా మనం అదే పెడతాం పిల్లలకి, మనం చూసి కూడా వాళ్ళు హ్యాబిట్స్ నేర్చుకుంటూ ఉంటారు. పిల్లల దగ్గర ఉన్నప్పుడు, పిల్లలు తినేటప్పుడు మనం ఎప్పుడైనా సరే జాగ్రత్త పడుతూ కొంచెం ప్రోటీన్ కాన్సన్ట్రేటెడ్ ఫుడ్ పెట్టుకోవడం కానివ్వండి, ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ అనేది తక్కువ ఉండే ప్రొడక్ట్స్ కానివ్వండి, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏదైతే ఉంటాయో వాటి పర్చేజ్ చేయకుండా ఉండడము, హెల్దీ స్నాక్స్ మనకు మామూలుగా ఫ్రూట్స్ కానివ్వండి, లేకపోతే ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఉండేవి కానివ్వండి, ఆ సీజన్ వైజ్ గా ఫ్రూట్స్, వెజిటబుల్స్ తినిపించడము, మోడరేట్ క్వాంటిటీ ఎగ్స్ కానివ్వండి, ఫిష్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, లీన్ మీట్స్ తినిపించడం కానివ్వండి, రెడ్ మీట్ కొంతవరకు అవాయిడ్ చేయడము, ఇవి చేసుకుంటూ వస్తూ ఉంటే బాగుంటుంది. తర్వాత ఇంకోటి మేజర్ థింగ్ ఏంటంటే పిల్లలలో ఈ మొబైల్ యూసేజ్ అనేది కొంచెం ఎక్కువ అవుతా ఉంది. ఈ మొబైల్ యూసేజ్ వల్ల ఏమవుతుందంటే కంటిన్యూస్గా వాళ్ళకి ఐ మూమెంట్ లేకపోవడము, ఈ స్క్రీన్ చూసుకుంటూ ఉండడం వల్ల ఈ అడిక్షన్ ఆఫ్ మొబైల్ ఏమవుతుంది అంటే టీవీ, మొబైల్, గేమ్స్ ఉండడం వల్ల ఈ పిల్లల సెడెంటరీ లైఫ్ స్టైల్ వస్తుంది అన్నట్టు. సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళు బయటికి వెళ్ళి గ్రూప్గా ఆడుకోవడం కానీ, ఇంతకుముందు చిన్నప్పుడు పిల్లలు మనం ఎలా ఉండేది అనేసి అంటే బయట ఆడుకోవడము, కబడ్డీయో, ఖోఖోనో, లేకపోతే సైక్లింగో, లేకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ వచ్చేసరికి సోఫాలలో కూర్చోవడము, టీవీ చూడడము, లేదా సోఫాలో పడుకోవడము, పిల్లలు ఫుడ్ అక్కడికి, పేరెంట్స్ ఫుడ్ అక్కడికి అందించడము, ఇవి చేయడం వల్ల ఇవన్నీ ఎఫెక్ట్ పడుతూ ఉన్నాయి అన్నట్టు. ఇంకొకటి పేరెంట్స్ అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటంటే వేస్ట్ సర్కంఫరెన్స్, తర్వాత వాళ్ళ వెయిట్. జనరల్గా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వీళ్ళు ఉన్న హైట్కి వీళ్ళ వేస్ట్ సర్కంఫరెన్స్ ఎంత ఉంది, ఎక్స్ట్రా ఫ్లాప్ ఏమైనా కనపడతా ఉందా, తర్వాత వీళ్ళు బాడీ మూవ్మెంట్ ఎలా ఉంటుంది, ఇట్లాంటి అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీని ఎంకరేజ్ చేయాలి. వీళ్ళని మామూలుగా పిల్లల్ని బయట తీసుకుపోవడము, ఆడిపించుకోవడము, ఆ వేరే పిల్లలతో కలుసుకొని అందరు కలిసి గ్రూప్ యాక్టివిటీ ఆడుకోవడం, మళ్ళీ అందరు కలిసి కూర్చొని ఒక దగ్గర కూర్చొని ఒక దగ్గర కూర్చోవడం, సెడెంటరీ కూర్చొని ఆడుకుంటే గేమ్స్ కాదు. Let them encourage badminton కానివ్వండి, క్రికెట్ కానివ్వండి, ఫుట్బాల్ కానివ్వండి, సైక్లింగ్ కానివ్వండి, ఖోఖో కానివ్వండి, కబడ్డీ కానివ్వండి. పిల్లలకి ఏదో దెబ్బలు తగులుతాయో లేదా అదో ఇదో అని ఆలోచించకుండా వాళ్ళ బాడీకి స్ట్రెంత్ రావడము, బాడీకి ఫిజికల్ మూవ్మెంట్ రావడము, బాడీకి స్వెట్టింగ్ రావడము, ఆ క్యాలరీస్ బర్న్ చేసుకోవడము, ఇవన్నీ ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి. ఏంటంటే అసలు అంటే గతంలో ఎట్లా ఉండేదంటే స్కూల్స్లో పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉండేది, పిల్లలు పోయి బాగా ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ స్కూల్స్లో గ్రౌండ్ అన్నది లేకుండా అయిపోయింది. సో మనమే పేరెంట్స్ ఏం చేయాలంటే రెస్పాన్సిబిలిటీ తీసుకొని నియరెస్ట్ ప్లేస్లో కానివ్వండి, మన కమ్యూనిటీలో ఉండే ప్లేస్లో కానివ్వండి, మన దగ్గర ఉన్న ప్లే గ్రౌండ్లో కానివ్వండి, అయితే మనకున్న స్ట్రీట్లో కొంచెం కేర్ తీసుకుంటూ, ఎందుకంటే వెహికల్స్ అవన్నీ మూవ్మెంట్ ఉంటాయి కాబట్టి కొంచెం కేర్ తీసుకుంటూ జాగ్రత్త పడుతూ పిల్లల్ని జాగ్రత్త తీసుకునేది ఉంటే ఈ ట్రైగ్లిజరైడ్స్ కానివ్వండి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానివ్వండి, లేకపోతే ప్రీ డయాబెటిక్ రేంజ్లో ఉండడం కానివ్వండి, ఇట్లాంటి ఇష్యూస్ అన్ని మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మెటబాలిక్ డిజార్డర్స్. ఈ మెటబాలిక్ డిజార్డర్స్ అన్ని లైఫ్ స్టైల్ చేంజెస్తో రిజాల్వ్ అయిపోతాయి. ఏదో రిపోర్ట్ వచ్చిందని చెప్పేసి అని దాన్ని చూసి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. స్మాల్ స్మాల్ చేంజెస్తోని పిల్లల్ని చాలా హెల్తీగా అండ్ చాలా యాక్టివ్గా ఉంచుకుంటే చాలా బాగుంటారు. ఇంకోసారి ఇంకో టాపిక్తో కలుసుకుందాం.